నమస్తే అండి రైతు సోదరులకు, నేను మీ బంగారయ్య, రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తి. సో మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే విషయాలు ఏంటంటే, రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తిలో ఏ ఏ రకాలు ఉన్నాయి వడ్లు, సో మొక్కజొన్న ఏ రకాలు ఉన్నాయి, సో వరిలో సన్న రకాలు ఏంటి, దొడ్డు రకాలు ఏంటి, అట్లా ఫైన్ వెరైటీ ఏంటి, సూపర్ ఫైన్ వెరైటీస్ ఏంటి, అదేవిధంగా పంటకాలం ఎంత, సో దిగుబడి ఎంత రావడానికి ఆస్కారం ఉంది, సో మొదలగు విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఒకసారి చూద్దాం రండి. సో ఫస్ట్ మనం సేఫ్ జీన్ సీడ్స్ వారి సన్నగింజ వరి రకం అండి ఇది. ఇది పంటకాలం వచ్చేసి 135 రోజులు. ఈ వెరైటీ పేరు వచ్చేసి సేఫ్ జీన్ సీడ్స్, వెరైటీ పేరు విజయ్ అండి. ఇది చాలా చాలా కుకింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. అదేవిధంగా పంటకాలం వచ్చేసి 135 నుంచి 140 రోజులు పడుతుందండి. ఇది తినడానికి చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా నీకు పంట కూడా చాలా అధికంగా, అంటే మార్కెట్లో ఉన్న రకాలతో పోల్చినప్పుడు పంట కూడా చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా తెగులు కూడా చాలా తక్కువ ఉంటున్నాయి. కాబట్టి ఇది విజయ్ చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన రైతు సోదరులు రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తిని సంప్రదించగలరు. అదేవిధంగా ఇది స్టార్ ఆగ్రోటెక్ వారి మహారాజా అండి. అదేవిధంగా ఇది జీనియస్ సీడ్స్ వారి సిరి సంపద. ఇది కూడా ఫైన్ వెరైటీ అండి, తినడానికి బాగుంటుంది. ఇది కూడా మన రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తిలో అందుబాటులో ఉంది. అదేవిధంగా ఇది సిరి సీడ్స్ లీడర్ అండి. ఇది కూడా మనకు ఫైన్ వెరైటీ. పంటకాలం వచ్చేసి 135 రోజులు. సో ఇది చేను కొద్దిగా మీడియం హైట్లో ఉంటుంది. అదేవిధంగా గొలుసు కూడా చాలా పొడవు ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. పంటకాలం 135 రోజులు. అదేవిధంగా ఇది జినోమిక్స్, అంటే జినోమిక్స్ యొక్క GXV 2444 అండి. ఈ రకం కూడా మనకు సన్న రకంగా చెప్పుకోవచ్చు. ఈ రకం కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది కూడా మన రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తిలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం సూపర్ ఫైన్ వెరైటీస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఒకటి జయం అండి. ఇది జయం, ఇది సేఫ్ జీన్ సీడ్స్ వారి జయము. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది పంటకాలం వచ్చేసి 125 రోజులు. అదేవిధంగా మరొక రకం సేఫ్ జీన్లో సంజయ్. ఇది సూపర్ ఫైన్ వెరైటీ అండి. ఇది కూడా గింజ చాలా సన్నగా ఉంటుంది. ఇది కూడా మనకు తినడానికి బాగుంటుంది. పంట కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇది సేఫ్ జీన్ సీడ్స్లో మరొక రకం సంజయ్. అదేవిధంగా జినోమిక్స్లో లిల్లీపుట్ అండి. ఇది కూడా సూపర్ ఫైన్ వెరైటీ, మన శ్రీరామ్ గోల్డ్ సెగ్మెంట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది తినడానికి బాగుంటుంది. పంటకాలం వచ్చేసి 135 రోజులు. ఇది వచ్చేసి సిరి సీడ్స్ వారి విరాట్ పవర్ అండి. ఇది కూడా సూపర్ ఫైన్ వెరైటీ, సన్న గింజ రకం, అతి సన్న గింజ రకం ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మన రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తిలో అందుబాటులో ఉంది. అదేవిధంగా దొడ్డు రకాలు చూసుకున్నట్లయితే సిరి సీడ్స్ సిరి 12 ka 4 ఒకటి, అదేవిధంగా సిరి సూపర్ 66, అదేవిధంగా సేఫ్జిన్ సీడ్స్లో SG 999 ఒక రకం ఉంది. అదేవిధంగా SG 117 అని ఒక రకం ఉంది. ఈ రెండు వచ్చేసి పంటకాలం 120 రోజులు అండి. ఇది కూడా పంటకాలం 120 రోజులు. ఖరీఫ్ మరియు రబీ కాలాలకు అనుకూలమైన రకాలు ఇవి. అదేవిధంగా బ్లాక్ బస్టర్ వెరైటీ సేఫ్ జిన్లో సర్కార్ అండి. ఇది 135 రోజుల పంటకాలం. ఇది కూడా చాలా చాలా పంట అధికంగా వస్తుంది. చాలా మంచి వెరైటీ ఈ సేఫ్ జిన్ సీడ్స్లో బ్లాక్ బస్టర్ వెరైటీ సర్కార్. అదేవిధంగా మన జీనియస్ సీడ్స్ తీసుకున్నట్లయితే ధృవ ఒకటి ఉంది, దొడ్డు రకం ఇది. ఇది ఇంకొకటి సంపద ఉంది. ఈ రెండు వచ్చేసి పంటకాలం 120 నుంచి 125 రోజులు. అదేవిధంగా మన రైతు మిత్రలో హైబ్రిడ్ ప్యాడీ చూసుకున్నట్లయితే ఒకటి GX 205 అని, అదేవిధంగా సిరిలో 2288 జోష్ అని, అదేవిధంగా 2288 స్టార్ అని ఉంది. అదేవిధంగా సేఫ్ జీన్ సీడ్స్లో కిసాన్ సాబ్ ఒక రకం ఉంది. ఇది కూడా హైబ్రిడ్ ఫ్యాడ్ అండి. పంటకాలం వచ్చేసి ఖరీఫ్లో 125 రోజులు, రబీలో 135 రోజులు. అదేవిధంగా మొక్కజొన్న చూసుకున్నట్లయితే జీనియస్లో 951 ఒకటి, జినెక్స్లో 951, జినోమిక్స్లో 305. అదేవిధంగా ఇది KMH 243426, ఇది బుల్లెట్ అంటారు దాన్ని. అదేవిధంగా జీనియస్లో జాగ్వార్ అనే మొక్కజొన్న ఉంది. అదేవిధంగా మన స్టార్ అగ్రోటెక్లో మొక్కజొన్న రకాలు చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు, చాలా రకాలు ఉన్నాయి. ఒకటి కుబేర్ 722, అదేవిధంగా స్టార్ 33, అదేవిధంగా స్టార్ 65. అదేవిధంగా మన ఆకాష్ సీడ్స్లో చూసుకున్నట్లయితే ఇది సై అండి. ఇది సింగిల్ క్రాస్ వెరైటీ. అదేవిధంగా క్రాప్ వెల్లో చూసుకున్నట్లయితే ఆనంద్ అండి. ఇది కూడా సింగిల్ క్రాస్ మొక్కజొన్న, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒకటి ఈ మన ఖరీఫ్లో చాలా అనుకూలమైన రకం ఇది స్టార్ 9 అని. ఇది మనకు చాలా బాగుంటుంది పంట. అదేవిధంగా సిరి సీడ్స్లో సిరి స్ప్లెండర్ ఒకటి, సిరి రైడర్ ఒకటి, ఇట్లా ఈ విధంగా మనకు చాలా రకాలు ఉన్నాయండి రైతు మిత్ర సీడ్స్లో, ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో జీనియస్ సీడ్స్లో మరో బ్లాక్ బస్టర్ వెరైటీ అండి. ఇది బంటి. ఇది చాలా దొడ్డు గింజ వెరైటీ, అంటే దొడ్డుగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది గింజ కూడా, పంట కూడా చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా అవటం కూడా బాగా వస్తుంది. సో ఈ విధంగా మన రైతు మిత్ర సీడ్లో చాలా రకాల వెరైటీస్ మనకు ప్యాడీ కానీ, మొక్కజొన్న కానీ, హైబ్రిడ్ ప్యాడీ కానీ, సింగిల్ క్రాస్ మొక్కజొన్న కానీ చాలా చాలా బాగున్నాయండి. సో కావాల్సిన రైతు సోదరులు రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తిని సంప్రదించగలరు. Thank you అండి. Thank you so much.